R N R junior కళాశాల ఫ్రెషర్స్ డేను ఘనంగా నిర్వహించారు. నెల్లూరు నగరంలోని కస్తూర్బా కళాక్షేత్రంలో శుక్రవారం ఉదయం ఆర్ఐఓ వరప్రసాదరావు, డాక్టర్ గోపాలకృష్ణ, డాక్టర్ హుసేన్ సాహెబ్, కళాశాల చైర్మన్ సిహెచ్ రవీంద్రనాథ్ రెడ్డి పాల్గొని జ్యోతి ప్రజ్వలన చేసి విద్యార్థులకు పలు సూచనలు, సలహాలు అందజేశారు. గల JEE అడ్వాన్స్లో ర్యాంకులు సాధించిన విద్యార్థులకు, వారి తల్లిదండ్రులకు కళాశాల యాజమాన్యం ఆత్మీయ సన్మానం నిర్వహించింది. ఈ సందర్భంగా కళాశాల చైర్మన్ సిహెచ్ రవీంద్రనాథ్ రెడ్డి మీడియా సమావేశంలో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో విద్యార్థిని విద్యార్థుల ఆటపాటలు, నృత్యాలు ఎంతగానో ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో కళాశాల అధ్యాపక, అధ్యాపకేతర బృందం, తల్లిదండ్రులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
చూపులతో గుచ్చి గుచ్చి చంపకే. గుండెల్ని గుల్ల చేసి పిచ్చోనైపోయానే, నీ ప్రేమ కోసం నేను పిచ్చోనైపోయానే, నీ కళ్ళు ప్రేమ.
పోయాయి.
ఆహ అల్లరి అల్లరి చూపులతో ఒక గిల్లరి మొదలాయి. ఇహ మెల్లగా మెల్లగా ఎదలో నా చిరుగిల్లుడు షురువాయి. అర చెక్కిలి గిల్లి గిల్లి గిల్గాయి ఈ తిక్క గాలి వలన, మరి ఉక్కిరి బిక్కిరి అయిపోయి ఈ రాత్రి దయ వలన.
ఆ, ఈరోజు మనం ఫ్రెషర్స్ డే సెలబ్రేషన్స్ చాలా బాగా చేసాము. ఫ్రే ఆల్మోస్ట్ ఈసారి అడ్మిషన్స్ కూడా చాలా బాగా అయ్యాయి. అండ్ పేరెంట్స్ అంతా విజిట్ చేశారు. పేరెంట్స్ ఉండము. ఇంకో ఇంకొకటి ఏం చేస్తామంటే కనుక, మనకి ఎవరైతే టాప్ ర్యాంకర్స్ ఉన్నారో ఈసారి ఐఐటిలో వచ్చేసి కేటగిరీ ర్యాంక్స్లో వచ్చేసి twenty nine Harshini Srinivasan and Varshita G Varshita five thousand fifteen. Already Harshini Srinivasan వచ్చేసి ఎన్ఐటి కాలికట్ తీసుకుంది. And Varshita, she has lot of options, చూస్తున్నారు అనమాట. అట్ the same time వచ్చేసి మనకి ఇద్దరు పిల్లలు ఈసారి four sixty five out of four seventy వచ్చాయి. వాళ్ళు వచ్చేసి ఒక అమ్మాయి డాలీ స్వప్న, ఇంకొక అమ్మాయి వచ్చేసి బి హాసిని. వాళ్ళ తల్లిదండ్రులు కూడా సన్మానించడం జరిగింది. ఇంక ఇద్దరు పిల్లలు సీనియర్స్ వచ్చేసేసి నైన్ ఎయిటీ ఎయిట్ థౌజండ్కి వచ్చేసేసి పవన్ సాయి గణేష్ అండ్ కే కూడా సన్మానించడం జరిగింది. ఈ ఆరు మంది పిల్లలు సన్మానించడం కాకుండా ఆ, వీళ్ళు మోటివేషనల్ స్పీకర్స్ కూడా చాలామంది వచ్చారు. ఆ, చాలా బాగా మోటివేట్ చేశారు. పిల్లలు కూడా చాలా బాగా సపోర్ట్ చేశారు తల్లిదండ్రులకు అండ్ మీడియా సోదరులకు. ముఖ్యంగా మీడియా లేదే ఆర్ఎన్ఆర్ లేదు. ఈరోజు మీ సపోర్ట్ వల్ల ఈరోజు ఇక్కడ ఉన్నాము. మా హృదయపూర్వక కృతజ్ఞతలు. Thank you so much. Start చేద్దాం. ఓకే, ఆ, ఈసారి ఆ, స్కూల్ పర్మిషన్ కూడా తీసుకున్నామండి. స్కూల్ పర్మిషన్స్ మెయిన్గా తీసుకోవడానికి కారణం ఏంటంటే కనుక, ఏ ఈ మన దగ్గర వచ్చే పిల్లలు వచ్చేసి ఆ, వివిధ బ్యాక్గ్రౌండ్స్ వస్తున్నారు. కొంతమంది టౌన్స్ నుంచి వస్తున్నారు, కొంతమంది వచ్చేసి విలేజ్ బ్యాక్గ్రౌండ్స్ వస్తున్నారు, కొంతమంది గవర్నమెంట్ స్కూల్స్ బ్యాక్గ్రౌండ్స్ వస్తున్నారు, కొంతమంది కార్పొరేట్ స్కూల్ బ్యాక్గ్రౌండ్స్ వస్తున్నారు. వాళ్ళందరికీ సమన్వయం చేసి వాళ్ళకి ఇంటర్మీడియట్లో ర్యాంక్స్ తెప్పించాలంటే కనుక టైం సరిపోవట్లేదు. అందుకోసమని ఈసారి ఏం చేస్తున్నామంటే కనుక four years program, five years program and three years program పెట్టాము. ఎయిత్ నుంచి ట్వెల్త్ వరకు సేమ్ లెక్చరర్స్తో ఆబ్జెక్టివ్ చెప్పించాలనేది ఒక ఆలోచన. అదేవిధంగా నై అది five years programme and at the same time tenth నుంచి ట్వెల్త్ వరకు త్రీ ఇయర్స్ ప్రోగ్రాము. ఆ ప్రోగ్రామ్స్ అన్నీ డిజైన్ చేసి పెట్టామండి. నెక్స్ట్ ఇయర్ అడ్మిషన్స్కి వెళ్తున్నాము. ఇయర్ వచ్చేసి మాకు ఇంటర్మీడియట్ అడ్మిషన్స్ ఎక్కువ ఉండడం వల్ల వచ్చేసి అది వీలు కాలేదు. సో నెక్స్ట్ ఇయర్ పర్మిషన్ అయితే తీసుకున్నాం, కానీ నెక్స్ట్ ఇయర్ నుంచి మనం అడ్మిషన్స్కి వెళ్ళేసేసి అడ్మిషన్స్ ముందుంటూ చేయాలన్నది ఒక ఆలోచన. Not only ఒక్క స్కూల్ అండి, ఈసారి వచ్చేసి కొద్దిగా ఎక్కువ ప్లాన్ చేస్తున్నాము. ఇక్కడ స్కూల్స్, ఇంకా తిరుపతిలో కూడా ఆర్ఎన్ఆర్ బ్రాంచెస్ పెట్టాలనేది ఒక ఆలోచన ఉంది. తిరుపతి ఒకటి, విజయవాడ ఒకటి ఆలోచిస్తున్నాము. నెక్స్ట్ అయితే షూర్గా వచ్చేసి మనం తిరుపతిలో స్టార్ట్ చేయాలనుకున్నాము స్కూల్స్ కానీ కాలేజెస్ కానీ.
పేరెంట్స్ మనకు right from two thousand twenty October twenty fifth college start చేశారండి. అప్పటి నుంచి కూడా ప్రతి పేరెంట్స్ సపోర్ట్ చేసి ఇప్పుడు దగ్గర దగ్గర వచ్చేసి మన కాలేజ్ నుంచి కనీసం ఒక ఐదు వేల మంది పిల్లలు చదువుకొని పోయినారు. ఈ ఐదు వేల మంది పేరెంట్స్ సహాయంతో ఈసారి వచ్చేసి ఒక వెయ్యి వరకు అడ్మిషన్ చేస్తాము. నెక్స్ట్ ఇయర్ వచ్చేసి దాన్ని డబల్ చేయాలని ఆలోచన ఉంది. ప్రతి పేరెంట్ మనల్ని చాలా ఆదరిస్తున్నారండి. ఎందుకంటే కనుక ఫస్ట్ థింగ్ వచ్చేసి మేము వాళ్ళ పిల్లల్ని ఎలా చూసుకుంటున్నామంటే వాళ్ళ ఇంటికన్నా ఇక్కడ జాగ్రత్తగా ఉంటారని చెప్పేసి భరోసా అయితే కల్పిస్తున్నాము, భోజనం విషయంలో కానీ, చదువు విషయంలో కానీ, వాళ్ళ సేఫ్టీ విషయంలో కానీ. సో ప్రతి పేరెంట్ కూడా ఒక్కొక్కరు వచ్చేసి ఒకరిని తీసుకురావడము, లేదంటే కనుక ఎప్పుడో three years four years back parents కూడా ఇప్పుడు కూడా పిల్లల్ని పంపిస్తున్నారు, అక్కడికి వెళ్ళండి, కాలేజ్ చాలా బాగుందని చెప్పేసి. పేరెంట్స్ ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి. At the same time media మిత్రులకి thank you so much అండి. Thank you.